విదేశాల్లో చదవాలనుకుంటున్నారా? అయితే విదేశ్ కన్సల్ట్ ని సంప్రదించండి.
తెలుగు రాష్ట్రాలలో బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ సంచలనం సృష్టిస్తోంది. బెట్టింగ్ యాప్ కేసులో టాప్ సెలబ్రిటీలపైన కేసులు నమోదు చేశారు. పలువురు సినీ ప్రముఖులపైన కేసు పెట్టారు. వీరిలో రానా దగ్గుబాటి, విజయ్ దేవరకొండ, ప్రకాష్ రాజ్, మంచు లక్ష్మి, నిధి అగర్వాల్ సహా ఇరవై ఐదు మంది పైన కేసు నమోదు చేశారు మియాపూర్ పోలీసులు. బెట్టింగ్ యాప్ల వ్యవహారంలో కీలక పరిణామం చోటు చేసుకుంది. తెలుగు సినిమా సెలబ్రిటీలపైన పోలీసులు కేసు నమోదు చేశారు. విజయ్ దేవరకొండ, రానా దగ్గుబాటి, ప్రకాష్ రాజ్, ప్రణీత, అనన్య నాగల్లా, మంచు లక్ష్మి, నిధి అగర్వాల్, శ్రీముఖి తదితరులపైన మియాపూర్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. మొత్తం ఇరవై ఐదు మంది సెలబ్రిటీలపైన కేసు నమోదైంది. గత వారం రోజులుగా బెట్టింగ్ యాప్స్ వ్యవహారం తెలుగు రాష్ట్రాలలో చర్చనీయాంశంగా మారింది. తెలంగాణలో కొందరు సెలబ్రిటీలపైన బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్న క్రమంలో వారిపై పోలీసులు ఉక్కుపాదం మోపినట్లు తెలుస్తోంది. బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తే ఎవరైనా చర్యలు తప్పవంటూ పోలీసులు హెచ్చరిస్తున్నారు. బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్తో తక్కువ సమయంలో ఎక్కువ డబ్బులు వస్తుండటంతో సెలబ్రిటీలు వాటిని ప్రమోట్ చేయడానికి చాలా ఆసక్తి చూపుతున్నారు. బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తున్న ప్రముఖులకు పంజాగుట్ట పోలీసులు నోటీసులు జారీ చేశారు. ఇక విచారణకు హాజరు కావాల్సిందిగా విష్ణుప్రియ, టేస్టీ తేజలకు పోలీసులు నోటీసులు అందజేశారు. ఈ వ్యవహారంలో మరికొంతమంది సెలబ్రిటీలపైన కేసు నమోదు చేయగా వారికి కూడా నోటీసులు జారీ చేసే అవకాశం ఉంది. అయితే బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ ద్వారా ఎలా డబ్బులు సంపాదిస్తున్నారు, దీనిని ఎందుకు ఆదాయ మార్గంగా ఎంచుకుంటున్నారనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఇటీవల కాలంలో చాలా మంది బెట్టింగ్ యాప్లను డెవలప్ చేసి వాటిని ప్రమోట్ చేసేందుకు సెలబ్రిటీలను ఉపయోగించుకుంటున్నారు. సెలబ్రిటీలు కొన్ని గ్రూపులు ఏర్పాటు చేసి ఆ గ్రూప్లో బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేస్తున్నారు. అయితే ఓ వ్యక్తి చేసిన డిపాజిట్ పైన పర్సంటేజీలను ప్రమోట్ చేసిన వ్యక్తులకు ఇవ్వడం జరుగుతుంది. ఈ విధానం వల్ల రోజుకి లక్షల్లో డబ్బులు సంపాదిస్తున్నారు. బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ ద్వారా ఎంత ఎక్కువ మందిని ఆకర్షించి డిపాజిట్ చేయిస్తే అంత ఎక్కువ కమిషన్ వస్తుంది. కాబట్టి వారు ఈ యాప్స్ ప్రమోషన్ చేసేందుకు ఆసక్తి చూపుతున్నట్టుగా తెలుస్తుంది. ఇన్ఫ్లుయెన్సర్స్ చాలా మంది టెలిగ్రామ్లో గ్రూపులు క్రియేట్ చేస్తున్నారు. వాటిలో ఎక్కువ మంది జాయిన్ అయ్యేలా కంటెంట్ అప్లోడ్ చేస్తుంటారు. అనంతరం అదే గ్రూప్లో బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేస్తున్నట్లు తెలుస్తుంది. మొదట యాప్లో జాయిన్ అయితే జాయినింగ్ బోనస్ వస్తుందని, ఆ తర్వాత డిపాజిట్ల పైన ఇన్సెంటివ్తో పాటు లాస్ట్ పేమెంట్ పైన బోనస్ అంటూ బెట్టింగ్ యాప్లో రిజిస్ట్రేషన్ అయ్యేలా ఆకర్షించడం జరుగుతుందని అంటున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.